ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనము Sahithi Manjeera degree first year first సెమిస్టర్లో ఉన్నటువంటి వచన విభాగానికి సంబంధించిన మూడవ పాఠము మనం మన తెలుగు. ఈ పాఠం రాసినటువంటి కవి గురించి ముందుగా పరిశీలిద్దాం. డాక్టర్ కపిలవాయి లింగమూర్తి గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో జన్మించారు. ఆయన మంచి పరిశోధకుడిగా, పండిత కవిగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. వీరు అనేక సాహితీ ప్రక్రియల్లో రచనలు చేశారు. కవిత్వం, కథలు, శతకాలు, స్థల చరిత్రలు, జానపద సాహిత్యము, విమర్శనాత్మక రచనలు ఇలా అనేక రంగాల్లో వీరు కృషి చేసి సుమారు వందకు పైగా గ్రంథాలను వీరు రాయటం జరిగింది. వీరు రాసినటువంటి కావ్యాల్లో ముఖ్యమైనవి పాలమూరు జిల్లా దేవాలయాలు, భాగవత కథాతత్వము, ఆర్య శతకము, దుర్గావర్గ శతకము, మరి వాటితో పాటు చక్రతీర్థ మహత్యము అన్నటువంటి గ్రంథాలను వీరు రాయటం జరిగింది. పాలెం వెంకటేశ్వర భాషా కళాశాలలో ఉపన్యాసకులుగా పనిచేసి ఉద్యోగ విరమణ చేశారు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో వీరు మరణించటం అనేది జరిగింది. తెలుగు సాహితీ లోకంలో లింగమూర్తి గారిని నడిచే విజ్ఞాన సర్వస్వంగా గౌరవిస్తారు. వీరు అనేకమైనటువంటి భాషా అంశాలకు సంబంధించి మరి ఎంతో చక్కటి సేవను వీరు చేయటం జరిగింది. విద్యార్థులారా, మరి ఇది డాక్టర్ కపిలవాయి లింగమూర్తి గారికి సంబంధించినటువంటి మరి సంక్షిప్తమైనటువంటి అంశాలు. ఇక మనం పాఠంలోనికి ప్రవేశించినట్లయితే ఏమిటి మనం మన యొక్క తెలుగు భాషకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, మరి ఈ యొక్క భాష నేడు ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంది చూద్దామా? వెళ్దాం పదండి. భాష అనేది ప్రతి జాతి ఆత్మను ప్రతిబింబించే జీవమయమైనటువంటి శక్తి. మన సంస్కృతి, మన ఆచారాలు, మన భావ ప్రపంచం భాష ద్వారానే వ్యక్తమవుతాయి. తెలుగు భాష ద్రావిడ భాష కుటుంబానికి చెందినదైన దాని సౌందర్యము, శ్రావ్యత, సాహిత్యపరమైనటువంటి విశిష్టత వలన దానికి ఒక స్వతంత్ర స్థానాన్ని చాటుకుంటుంది. మనం మన తెలుగు అనే ఈ వ్యాసం ఈ తెలుగు భాష యొక్క చరిత్ర, ప్రత్యేకత, సౌందర్యం, ప్రస్తుత దుస్థితి, భవిష్యత్తు పరిరక్షణ వంటి అంశాలను సమగ్రంగా విశదీకరిస్తుంది. విద్యార్థులారా, ఇక తెలుగు భాష మూలాలు ఏంటి, మరి వాటికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనే అంశాన్ని మనం పరిశీలిస్తే, తెలుగు భాష ద్రావిడ భాషా కుటుంబంలో ఒక ప్రధానమైనటువంటి శాఖ. కానీ ఇతర ద్రావిడ భాషలైనటువంటి తమిళం, కన్నడం, మలయాళంతో పోల్చితే తెలుగు మాత్రమే పూర్తిగా అజంతా భాషగా వర్ణించబడుతుంది. అంటే ప్రతి అక్షరం అజంత స్వరంతో ఆ అనే లెటర్తో ముగియటం వలన లిపిలో ఒక కళాత్మక మాధుర్యం, రేఖ సౌష్ఠవం కనిపిస్తుంది. అజంతా చిత్రాల మాదిరిగా తెలుగు అక్షరాల వంపు తిరిగిన ఆనందాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ సౌందర్యమే తెలుగు వర్ణమాలకి ప్రత్యేక గౌరవాన్ని తెచ్చింది. అందుకే పండితులు తెలుగును వర్ణాల వనిత అని పిలుస్తారు. ఇక రెండవదిగా భాషా వికాసము మరియు సంస్కృతతో ఉన్నటువంటి సంబంధం చూద్దాం. చూడండి, తెలుగు భాష తన మూలాలను ద్రావిడంలో ఉంచుకున్నప్పటికీ సంస్కృత భాషతో గాఢమైనటువంటి సంబంధం ఏర్పరచుకుంది. సంస్కృతంలోని అనేక పదాల, వర్ణాల, వ్యాకరణ అంశాలు తెలుగు భాషలో సమ్మిళితమయ్యాయి. ఈ మేళవింపు వలన తెలుగు భాష ఒక సమన్వయ రూపాన్ని సంతరించుకుంది. తెలుగువారు వేద పఠనంతో, సంగీతంలో, త్యాగరాజ ఆరాధనలో ప్రావీణ్యం సాధించగలగటం కూడా ఈ భాష సమతుల్యతకి నిదర్శనం. తమిళం వంటి ఇతర ద్రావిడ భాషల్లో మహాప్రాణాలు లేమి వల్ల గంభీరమైనటువంటి పద్య రచన కష్టమైందని చెబుతారు. కానీ తెలుగులో మహాప్రాణాలు, మృదుల ధ్వనులు రెండు ఉండటం వల్ల అరభటి వృత్తి వంటి పద్య నిర్మాణం సౌందర్యం ప్రకటితమవుతుంది. ఇందువల్లే కట్టమంచి రామలింగారెడ్డి గారు తిక్కన రాసినటువంటి కవిత్వాన్ని విని ఆశ్చర్యపడి తెలుగు భాష యొక్క ఘనతను వాళ్ళు ఎంతో చక్కగా ప్రశంసించటం జరిగింది. ఇక సాహితీ సమరాంగణ సార్వభౌముడు, ఆంధ్ర భోజుడిగా కీర్తిగాంచినటువంటి విజయనగర సామ్రాజ్యాధిపతి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఏమంటారంటే, దేశ భాషలందు తెలుగు లెస్స అనేది తెలుగు భాషా గౌరవానికి ప్రతీక. ఆయన స్వస్థ భాష తులు అయినప్పటికీ అనేక భాషలను పరిశీలించి తెలుగులోని సౌందర్యం, స్పష్టత, శ్రావ్యతను వారు గుర్తించారు. తెలుగు తేట కన్నడ కస్తూరి అనే సామెత కూడా ఈ స్పష్టతను తెలియజేస్తుంది. నన్నయ, తిక్కన, ఎర్రాప్రగడ మహాభారత త్రయం తెలుగుకి పునాది వేసిన మహానుభావులు. నన్నయ్య అక్షర రమ్యత, తిక్కన ప్రౌఢ పదప్రయోగం, శ్రీనాథుని సాహిత్య దర్పం, పోతన భక్తి, భట్టుమూర్తి యొక్క శ్లేషాలు ఇవన్నీ తెలుగు భాషను సమృద్ధిగా తీర్చిదిద్దాయి. అందువల్లే తెలుగు భాష సాహిత్య సౌందర్యం మహాసముద్రంతో మనం చెప్పవచ్చు.
ఇక ఈ తెనుగు అనే పదం వ్యుత్పత్తి మనం పరిశీలిస్తే తెలుగు అనే పదానికి రెండు ముఖ్యమైనటువంటి వ్యుత్పత్తులు ఉన్నాయి. తేన్ అంటే దక్షిణం, అగు అంటే కావటం, అంటే దక్షిణ భారతదేశానికి చెందినటువంటి భాష. తేనె ప్లస్ అగు అంటే తేనెలా మధురమైనటువంటి భాష అని అర్థం. ఈ రెండింటి అర్థాలు కలిసి చూస్తే తెలుగు భాష దక్షిణాది భాషల్లో మధురమైనది, సుగమమైనది అని స్పష్టమవుతుంది. ఇక మొల్ల రామాయణంలో కూడా తెలుగు రుచిని తేనెతో పోల్చి వర్ణించటం దీని మాధుర్యాన్ని ప్రతి ప్రతిఫలిస్తుంది. ప్రస్తుత సవాళ్లు మరియు భాష యొక్క పరిస్థితి ఎలా ఉంది అనే విషయం మనం పరిశీలిస్తే, ఈనాటి కాలంలో తెలుగు భాష తన మాతృ రూపాన్ని కోల్పోతున్న ప్రమాదం ఎదుర్కొంటుంది. ఆంగ్ల భాషపై పెరిగినటువంటి ఆకర్షణ, సంస్కృతం లేదా ఇతర విదేశీ భాషల ప్రభావం వలన తెలుగు స్వచ్ఛత క్షీణిస్తూ ఉంది. ఉదాహరణకు మనం బువ్వ అనే పదాన్ని మోటుగా భావించి రైస్ అనే పదాన్ని నాగరిక పదంగా భావించటం భాషా గౌరవాన్ని దెబ్బతీస్తుంది. ఈ అలసత్వం, స్వీయ భాష నిర్లక్ష్యం మన సంస్కృతి మీద ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో రచయిత తెలుగువారి చైతన్యాన్ని మేల్కొలిపి మన భాష మన గౌరవం అనే సందేశాన్ని బలంగా ఈ పాఠములో ప్రతిపాదించాడు. తెలుగు భాష అనేది కేవలం సంభాషణ మాధ్యమమే కాదు, ఇది మన జాతి ఆత్మ, మన సంస్కృతి సారము. ద్రావిడ భాషా సాంప్రదాయంలో అజంత భాషగా నిలిచిన తెలుగు తన అక్షరాల సౌందర్యంతో, కవిత్వ రసముతో, భాషా మాధుర్యంతో ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపును పొందింది. మనం మన తెలుగు అనే ఈ వ్యాసం మనకు భాషపై గౌరవం, ప్రేమ, బాధ్యత కలిగించే అద్దం లాంటిది. భవిష్యత్తు తరాల ఈ మాతృభాషను పరిరక్షించి ప్రపంచానికి తెలుగు మహిమను చూపించటమే మనందరి ముందున్న కర్తవ్యమని ఈ వ్యాసం మనకు గుర్తు చేస్తుంది. ఇక చివరిగా, భాషను కాపాడటం అనేది కేవలం పుస్తకాలతో చదవటం కాదు, దానిని మన రోజువారీ జీవితంలో ఉపయోగించడం ద్వారా సాధ్యమవుతుంది. తెలుగులో ఆలోచించటం, మాట్లాడటం, వ్రాయటం, పాడటం ద్వారా మాత్రమే భాష జీవిస్తుంది. తెలుగు తెలుగువాడిగా పుట్టి తెలుగు మాట్లాడకపోవటం పాపం, తెలుగు పాడకపోవటం నష్టం, తెలుగు రాయకపోవటం నిషేధం. ఈ స్ఫూర్తిదాయక సందేశం మనందరినీ మన మాతృభాష పరిరక్షణకు ప్రేరేపించాలి. ఎందుకంటే భాష ఉన్న చోటే జాతి ఉంది, భాష లేని చోట జాతి ఉండదు. విద్యార్థులారా, ఇది మనం మన తెలుగు అనే పాఠానికి సంబంధించినటువంటి విశేషాలు. మరి చక్కగా విని నేర్చుకొని పరీక్షల్లో రాసి మంచి మార్కులు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.